చాలామంది ఈ మధ్యకాలం చాలా కోపంతో ఆవేశంతో దశంభాగాలు దోచుకుంటారా, దశంభాగాలు దోచుకుంటారా, దశంభాగాలు దోచుకుంటారా అని యూట్యూబ్లోనూ ఆయా ఛానల్లోనూ ఆ పదాన్ని పదే పదే 1కి 50 సార్లు రిపీటెడ్గా పెట్టి దాంతో మీమ్స్ చేసి సంతోషపడిపోతున్నారు కదా. అసలు ఆ వ్యవస్థే కదా ఇన్ని దేశాల్లో బ్రిడ్జిలు కట్టింది, ఇన్ని దేశాల్లో స్కూళ్ళు కట్టింది, ఇన్ని దేశాల్లో హాస్పిటల్ కట్టింది. ఎవడు దోచేసుకున్నాడు, ఎవడు దీవించబడ్డాడో తెలుస్తలేదేట్రా? ఖర్చు ఏమి లేని పని కాబట్టి తిట్టేస్తుంది తప్ప. అసలు చర్చ అనే వ్యవస్థ లేకపోతే, క్రైస్తవులు 10% దేవుని సేవకు ఇచ్చే పరిస్థితి లేకపోతే, మందిరపు నిధులు పెట్టకపోతే, ఆ నిధుల్లో నుంచి ప్రపంచానికి సేవ చేసే ఒక ఫెసిలిటీ లేకపోతే ఇంత సేవ జరిగేది భూమి మీద? అసలు పెద్ద పులి తిన్నట్టు, తాసుబోని తిన్నట్టు దాని గుడ్లు అది తినేసి దాని పిల్లలు అది తినేసే బాపతైతే ఎప్పుడూ నాశనం అయిపోయిన వ్యవస్థ. కడుపు కట్టుకొని ఇచ్చారు కాబట్టి ప్రపంచమంతా సేవ జరిగిందండి. పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో, నార్త్ ఇండియాలో గత 20 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం వచ్చి 2 నెలల పాటు పనిచేసే ఒక సేవకుడు ఉన్నాడు అమెరికా నుంచి. ఆ మధ్య పరిచయం అయ్యాడు ఓ చోట. ఆయన సాక్ష్యం ఏంటంటే, ఆయన వేసుకునే షర్టు ప్యాంట్స్ అవి కూడా యూజ్డ్ సెకండ్స్ కొనుక్కుంటాడంట. అతని వృత్తి సామిలిలో కర్రలు కోయటం. అతనుకున్న ఆస్తి ఒక లారీ ఉందంట. అప్పుడప్పుడే తోలుకుంటాడు, చిన్న లారీ ఉంది. ఈ ఆదాయం చాలక తన భార్య ఓ సూపర్ మార్కెట్లో సేల్స్ ఉమెన్గా పనిచేస్తుంది. ఆయన వయసు 63 సంవత్సరాలకు వచ్చాడు. గత 20 సంవత్సరాలుగా బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, నార్త్ ఇండియాలో సేవలు చేస్తూ ఉంటాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా నేను అమెరికా ఉంది కాబట్టి డబ్బులు ఉన్నాయి అనుకోకుండా నేను ఎవరికి డబ్బులు ఇవ్వలేను, నా డబ్బులు తిని వస్తాను, నా హోటల్లో ఉంటాను, నా తిండి నేను తింటాను, మీకు వాక్యం చెప్పి వెళ్ళిపోతాను, నా దగ్గర 1 రూపాయి రాలదు, దీనికి కొన్ని లక్షలు అయిపోతుంది. ఈ లక్షలకనే 10 నెలలు ఉద్యోగం చేసి భార్య జీతంతో ఇల్లు గడుపుకుంటూ ఈ జీతం అంతా అలా పెట్టి ఈ ప్రాంతాలను సేవ చేస్తున్నాను. కానీ నాకు ఇంతకన్నా డబ్బులు లేవు, నన్ను అడగబాకండి అంటుండే ఎక్కడికి వెళ్ళినా. సంవత్సరం అంతా ఉద్యోగం చేసి కఠినమైన బరువులు మోసి కర్రలు కోసి లారీలు తోలి ఇంటికి రూపాయి ఇవ్వకుండా భార్య జీతంతోనే మెల్లిగా గడుపుకొని 2 మాసాలు అనేక దేశాలు ప్రాంతాలు తిరుగుతూ కష్టపడిన సొమ్మును తినకుండా అనేకులకు ప్రయోజనకరంగా మార్చాలన్న ఫార్ములో పెట్టినోడు ఎవరు? పాటించిన దేశాలు లేవి. ఉపయోగకరంగా మాట్లాడిన ఫలితం ఎక్కడొచ్చింది? తిట్టేసేవాడు ఎవడు? ఏముంది సార్ కోప్పడతాకి, కోప్పడవచ్చు, పెద్ద విశేషం ఏముంది? ఇక్కడ కూర్చొని మోడీ గారి మీద కూడా అరిచేయచ్చు, నీకేం పెద్ద పెట్టుబడి, తీసుకెళ్ళి లోపల పారేసేదాకా అట్లాగే ఉంటుంది.
వాడు ఎవడో తిట్టలేదంట, వాడు ఎవడో తిట్టిన దాన్ని మెసేజ్ పెడితే ఫార్వర్డ్ చేశాడంట వాట్సాప్లో. ఈయన తీసుకెళ్ళి అందులో పారేశారు. ఏ సార్ రక్తం ఏం చేయం. ఈడంటాడు, సార్ ఆ మెసేజ్ నాది కాదు సార్, ఫార్వర్డ్ చేశాను అంతే. మేము కూడా నిన్ను ఫార్వర్డ్ చేస్తున్నాం పదా, తీసుకెళ్ళి అందులో పారేశారు. పెట్టుబడి ఏముందండి? ఒక అధికారి ఊరుకోంట్లా, ఒక ప్రధానమంత్రి ఊరుకోంట్లా, ముఖ్యమంత్రి ఊరుకోంట్లా. యేసు ప్రభు ఒక టైం వస్తుంది నన్ను గింజలు లెక్క పెడతాడంట. 100 పూర్తి అయిపోతే తీసుకెళ్ళి హల్లెలూయా, అప్పుడు ఉంటుంది కూటం. నీవు చేసిన పనులు వరుసగా నీ ఎదుట నిన్ను గద్దించెదను, చీల్చి వేస్తాను, తప్పించేవాడు ఎవడని చెప్పాడు. 50వ కీర్తనలో దేవునికి స్తోత్రం కలుగునగా. తమాషా అయిపోతుందో కోడికి దేవునికి స్తోత్రం. ఎటకున్నారండి భక్తి.